హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మధ్యాహ్నం భోజనానికి ప్రిపేర్ చేస్తున్నాను. టైం లేదు, ఇంట్లో వర్క్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఒక కోడిని నాలుగు ముక్కలుగా చేశాను చూడండి. ఒక ముక్క, ఇది రెండు, ఇది కాలు ముక్క ఒకటి, మూడు, ఇది ఒకటి రెక్క ముక్క, నాలుగు. ఉప్పు పసుపు వేసాను. ఇది నీళ్ళల్లో వేసి ఇలా ఉడకపెడతాను అనమాట. ఉప్పు పసుపు చికెన్ నాలుగు ముక్కలుగా చేసుకొని ఉడకపెట్టి బిర్యానీ చేస్తాను. ఎలా చేస్తాను ఈ వీడియోలో అందరూ చూడండి. ఉప్పు పసుపు వేసి ఉడకపెడుతున్నాను అన్నమాట. బిర్యానీ చేస్తాను అంటే బిర్యానీలో నాలుగు ఐదు రకాలు చేస్తాను అన్నమాట. టైం ఉన్నప్పుడు వీడియో తీసేదానికి నాకు అవకాశం ఉండదు, మేడం వాళ్ళు చూస్తారు కాబట్టి ఏదో అలా తొందర తొందరగా తీసి పెడతాను. మన వాళ్ళందరూ దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు బిర్యానీ చేస్తాను. ఇది ఒక రకం బిర్యానీ. ఎలా చేస్తానని ఈ వీడియో చూడండి ప్రతి ఒక్కరు. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చికెన్ ఉడకపెట్టాం కదా, ఉడికిపోయింది చక్కగా. ఇందులో పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా కారము, ఈ ఆకులు అన్నమాట అన్నీ వేసాను. ఉప్పు అన్నీ వేసాను. ఉడకపెట్టిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు వేసి ఆల్రెడీ ఉడకపెట్టాను. ఉడకపెట్టి నీళ్ళు వంపేసి ఇవన్నీ తనిగా తీసుకున్నాను అనమాట. తీసుకుని దీంట్లో మసాలా వేసాను. దీంట్లో నిమ్మకాయ కూడా రెండు దెబ్బలు పెడతాను అనమాట. బాగుంటుంది టేస్ట్. ఒక నిమ్మకాయ రెండుగా కోసుకొని నిమ్మరసం కూడా పిండుతాను అన్నమాట దీంట్లో. ఇలా పిండేసి బాగా కలుపుకొని మళ్ళీ నూనె పోసి ఫ్రై చేస్తాను అన్నమాట. అంతే, మళ్ళీ నూనె పోసి ఫ్రై చేస్తాను అన్నమాట. ఫ్రై చేసి మళ్ళీ నూనె పోసి ఫ్రై చేస్తాను అన్నమాట. చికెన్ ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి నీళ్ళు వంచేసి మళ్ళీ దీంట్లో మళ్ళీ మసాలా అన్నీ వేసి నిమ్మరసం రెండు దబ్బలు పిండి మళ్ళీ నూనె పోసి ఫ్రై చేస్తాను అన్నమాట. అలాగే బిర్యానీకి పెట్టాను. బిర్యానీ ఎలా చేస్తానో చూడండి. బిర్యానీకి ముందుగా నీళ్ళు పెట్టాను. దానికి తగినంత ఉప్పు వేసేస్తాను నీళ్ళలోనే. అందులో పట్టా, లవంగ, మొగ్గ, దాల్చిన చెక్క అన్నీ కొద్దిగా వేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందాక పట్టా లవంగా అన్నీ వేసాం కదా, ఇదిగో ఇప్పుడే అందులో రైస్ వేస్తున్నాను.
ఇదిగో ఫ్రెండ్స్, అయిపోయింది బిర్యానీ. ఇందులో ఎర్రగడ్డ ఒకటి, క్యాప్సికమ్ మిరపకాయ, దాంట్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా దాంట్లో మసాలా పొడి అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. నూనెలో ఇలా వేసి బిర్యానీకి నీళ్ళు వేసాం కదా, రైస్ వేసాం కదా, అది కొంచెం చక్కగా ఇలా వంపుకొని ఇందులో వేసి దాంట్లో ఒక ఎర్రగడ్డ, క్యాప్సికమ్ మిరపకాయ అన్నీ నూనెలో వేసి ఫ్రై చేసి ఇలా వేసి కలుపుకోవాలన్నమాట. ఇది ఒక రకం బిర్యానీ అనమాట. చూసారా, చాలా బాగుంటుంది టేస్ట్. దాంట్లో నెయ్యి వేసాను. అంతే. చూసారా బిర్యానీ రైస్ వేసాను కదా ఇందాక, వేసాను, వంపేసాను. ఒక ఉర్లగడ్డ, సారీ ఉర్లగడ్డ కాదు, ఒక ఎర్రగడ్డ, క్యాప్సికమ్ మిరపకాయ ఒకటి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇందాక ఫ్రై చేసుకున్నాను. ఇందులో ఫ్రై చేసుకొని ఇందులో వేసి కలిపేసాను అనమాట. దీన్ని కొంతసేపు సన్నని మంటలో తీసుకొని పెట్టి తీసుకొని హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసింది దీనిపైన పెట్టేస్తే బిర్యానీ రెడీ. హాయ్ ఫ్రెండ్స్, మంచిగా బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా, ఇది ఒక రకం బిర్యానీ అన్నమాట. మంచిగా రెడీ అయిపోయిందా బిర్యానీ? ఎవరైనా వచ్చేసేయండి మన వాళ్ళు, తినేసేద్దాం అందరూ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతగానో సపోర్ట్ చేస్తాను మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, బిర్యానీ రెడీ.